నా కొడక.
అవునా? అవునా?
సైలెంట్ ఉండు మళ్ళా. చెవులు అరవద్దు.
మచ్చా బీడి ఉంది ఒకటి, బీడి ఉంది ఒకటి. బీడి మచ్చా.
లేవురా.
రే ఆగురా,
చూడు మచ్చా.
లేవురా నీ. ఎట్టా వీడియో చేస్తాను? నీ కొంపగాని పడిపోతే సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
So hi friends, welcome to my YouTube channel NukarajAsiya 1425. ఈరోజు మనతో మచ్చ ఉన్నాడు. హాయ్ చెప్పు మామ.
హాయ్ నమస్తే, నేను మీ అగ్గిపెట్టి మచ్చ.
Welcome to my YouTube channel NukarjAsiya 1425. చెప్పు చెప్పు.
నాకు రాదు, నువ్వే చెప్పు.
నీ ఏదొస్తే చెప్పు. Welcome to my YouTube channel.
Welcome to YouTube channel.
ఎవరిది? నాది.
నీది.
సో ఈరోజు ఏంది అని అంటే ఈ వెంచర్ చూశారు కదా మొత్తం, ఈ వెంచర్ మొత్తం మన అగ్గిపెట్ట మచ్చది. చెప్పు వెంచర్ ఎవరిదో?
ఈ వెంచర్ అంతా నాదే. ఈ ప్లేస్,
ఈ ప్లేస్ అంతా అగ్గిపెట్ట మచ్చది. ఇప్పుడు ఈ స్థలం ఈ రోజు మేము కొంతమందికి అమ్మబోతున్నాం. చెప్పు నువ్వేం చేయబోతున్నావు?
ఏరే వాళ్ళకి అమ్మబోతా ఉన్నాం.
మన కంపెనీ పేరు చెప్పు. Maccha infra development private limited.
నాకు తెలియదు అవన్నీ.
Maccha infra private development limited.
మచ్చాది.
మచ్చాది కాదు, Maccha infra private limited.
Maccha
infra private limited.
Infra implement.
సరే, ఇప్పుడు మా దగ్గర ఫ్లాట్లు కొనే కస్టమర్స్ కూడా రెడీగా ఉన్నారు. సో ఇప్పుడు మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వెంచర్ అమ్ముతున్నాము. ఎలా అమ్ముతాం ఏంటనేది మీరే చూడండి. So hi friends.
Hi.
Yes మా
హాయ్ హలో హలో మచ్చా గారు, How are you?
నమస్తే. Fine.
నిన్న అడిగేదే మనవా?
నమస్తే.
బాండా.
మరి చెప్పాలి అది.
మచ్చా గారు నమస్తే.
నువ్వు నీకు
ఇది కొంట వచ్చింది ఎవరా?
ఏయ్ నువ్వే, నేను చెప్పేది నువ్వు ఉండరా కాసేపు.
నేనే కదా.
మచ్చా నమస్తే.
ఓకే ఓకే.
ఓకేనా?
నాదే ఈ చెయ్య. అదేమైంది?
దీనికి జబ్బు వచ్చింది.
ఓహో
సరే,
ఈ ప్లాట్ మీదేనా?
నాదే.
మా ఓనరు.
మీ ఓనరా?
ఇదంతా మీదేనా ప్లేస్?
మా ఓనరు ఈయనే.
అసలు ఈయన ముఖం చూస్తే అట్లా లేదే, నేను నమ్మబుద్ధి కావట్లే అన్న.
రే నీకు కావాలంటే తీసుకోరా లుజ్జా నా కొడక.
ఏ కస్టమర్తో అట్లానే మాట్లాడేది?
ఏయ్,
ఆ.
వాంటను చూస్తా ఉంటే కాదే అని అంటే ఎట్లా మాట్లాడేది?
ఇంత పెద్ద నీదేనా?
ఏమి ఇన్నా?
కాదు, ఇంత పెద్ద నీదేనా?
ఏయ్, నేను నీకు అమ్మను బారా. ఈ బిడ్డకి, ఈ అన్నకి, ఈ మగోడికి, ఆ మగోడికి.
మరి నేను?
నీకు నేను అమ్మను.
ఎందుకు? నా దగ్గరనే పైసలు ఉన్నాయి, నా దగ్గరనే పైసలు ఉన్నాయా?
వీడు జస్ట్ మాట్లాడతా తట్టేస్తా నేను.
మచ్చ కోపం చెప్పి కానీ అర్థమవుతుందా? వీడికి కూడా అమ్ముదాంలే, చూద్దాం. వాడు ఏమన్నా ఎక్కువ మాట్లాడితే అమ్మొద్దు.
ఉండరా.
ఉండు.
నువ్వు కాసేపు ఉండరా.
అది మా ఓనర్ ఇతనే.
వెయిట్ చేయి.
చూసారా?
వెయిట్ చేయి, అమ్ముతాను.
అమ్ముతాడు.
అమ్ముతాను, కాసేపు ఉండు, ఒక 6 గంటలు ఉండు.
6 గంటల? మరి ఎందుకు పిలిచారు నన్ను?
6 గంటలు కాదు, అరగంట.
అరగంట. ఏ, ఎందుకు పిలిచావు నన్ను? ఏ,
నా కొడక.
సరే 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 సరే, వాడు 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 ఏమనుకో, నేను ఉన్నాను కదా.
పగిలిపోతున్నట్టునే మూతి.
అది.
ఇటుకలో గుట్టినట్టు నా కొడక.
అవునా అవునా?
చెవులు అరవద్దు.
రాయ్ రాయ్.
ఊరుకున్నా.
వదిలేసి, వదిలేసి, వాళ్ళు
వదిలే, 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 వదిలే.
కాదు, మనం కూల్ గా అమ్ముదాం ప్లాట్లు, అర్థమవుతుందా?
అమ్ముతా అమ్మవా? ఏయ్, చెప్పింది నేను అమ్ముతా.
అమ్మతార నా కొడక, అమ్మతార నీ. మెట్టి చూడు నా కొడక, అమ్మతారా?
అమ్ముతాడు. మచ్చా, వేసుకో నేను ఉన్నాను కదా.
వేసుకో మచ్చ, కింద
ఏయ్.
ఏ ఉండు, వేసుకుంటా వేసుకుంటా. ఉండు ఉండు ఉండు, నువ్వు పక్కన వాళ్ళు మాట్లాడదు. దేనికి వచ్చినమ్మా?
నేను ఈ ప్లాట్ మీదే కొంటానంటే కొనుక్కోవడానికి వచ్చిన, అమ్ముతారంటే కొనుక్కోవడానికి వచ్చిన.
తెచ్చినావా?
పైసలు తెచ్చిన. ఎంత ఉంటది ప్లాట్?
అదే అదే చెప్తున్నా, ఉండు.
ఇంతే ఉంటది, ఇంతే ఉంటది.
ఆగు నువ్వు, ఆగు.
మాట్లాడుతున్నాడు కదా.
ఉండబ్బా, డబ్బు చూపిస్తే ఎవరే
అవ్వదు.
తెచ్చినావా మనీ?
డబ్బులు తెచ్చి ఇంతకు మీదేనా ప్లాట్?
ప్లాట్ నాదే.
మీదేనా?
నిజంగానే మీదేనా? నిజంగానే మీదేనా?
నేను గమ్మున
ఏయ్, నువ్వు ఎడకరారా.
ఏయ్ సైలెంట్ అందరు. రే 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 కొట్టినా కూడా.
నేను తట్టేస్తాను, మందులో ఉండం.
ప్లాట్ ఎంత పడుతుంది రేటు మనకు?
ఇంత.
రేపు మనకు పనికి వస్తుందా? రేపు పెళ్లి వరకు అమ్ముకోవచ్చా మేము?
నువ్వు ఉండొచ్చు.
ఉండొచ్చా? ఇక్కడ మేము కళ్యాణ మండపం ఇట్లా పెళ్లి చేసుకోవచ్చా?
అన్నీ చేసుకోవచ్చు.
అసలు నాకు నమ్మకం
అన్నీ చేసుకోవచ్చు.
ఎంత?
మచ్చ, బీడి ఉంది ఒకటి, బీడి ఉంది ఒకటి. బీడి మచ్చా.
లేవురా.
రే ఆగురా, వేడి
చూడు మచ్చా.
లేవురా నీ. ఇది ఎట్టా వీడియో చేస్తాను?
ఏం కావాలి?
చేసినావా మచ్చా?
ఎంత అమ్ముతావు?
ఎంత?
చెప్తాను ఇట్రా.
ఎంత?
రేయ్.
ఇదెంత?
ఎంత?
రేయ్.
మనడా.
ఇగో.
ఎన్ని ఎకరాలు కావాలా?
10.
నీది
అసలు ఇది ఎన్ని ఎకరాలు?
అది.
50 ఎకరాలు ఇది.
ఇది 50 కాదు, ఒకటే ఎకరం. 50 కాదు, ఒకటే ఎకరం.
50?
ఉండరా, నువ్వు ఉండరా, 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 ఉండరా.
హలో, పిచ్చోళ్ళ లెక్క కనిపిస్తున్నావా?
మచ్చా, మమ్మల్ని మోసం చేద్దాం అనుకుంటున్నావా?
50 ఎకరాలా?
పైసలు పుణ్యానికి రావట్లే, పైసలు పుణ్యానికి రావట్లే.
మోసం చేద్దాం అనుకుంటున్నావా?
అవి 10 ఎకరాలు ఎక్కడని అన్న చెప్తుండే ఒకటే ఎకరం అంట.
ఇది ఎకరమే.
ఎకరం 1 కోటి రూపాయలు.
కోటి రూపాయల?
1 కోటి.
10,000 ఇస్తా.
10,000 బిచ్చుగోడికి ఇవ్వరా?
అంతే.
ఇంతకు ముందు వచ్చిపోయినాడు అడగదింగే నా కొడుకు.
తీసుకో, నువ్వే తెచ్చుకోండి.
వాడు అమ్మనే పారని అక్క.
ఏయ్ కస్టమర్ని
ఏ 1000 రూపాయలు, 5,000, 10,000 వస్తున్నాయి. జాగా తరం తరాలు కొంటుందిరా.
ఇంగ్లీష్ తిట్టు.
ఇంగ్లీష్ రాదు ఇంగ్లీష్.
యూజ్లెస్ ఫెలో.
ఆయన రాదు, చదువుకోలే ఆడు.
You don't know English. English పూరా.
ఆడుగీడు అనద్రే.
ఏయ్ ఏయ్
ఊరికారని.
మచ్చా,
ఏమేమి డౌట్లు ఉన్నాయో అడగండి, అర్థమైందా?
మచ్చి, ఇది నీదా నీది కాదా?
మచ్చ చెప్తాడు, ఇందులో నీళ్లు పడతాయా అవన్నీ అడగండి.
దీనికి నీళ్లు పడతాయా అసలు?
నువ్వు ఆగు, వాళ్ళు అడుగు.
మా బోరేస్తే నీళ్ళు పడతాయి.
బోరయ్యో.
వేయకపోతే
మొక్క
అంటే మచ్చ తిట్టకూడదు, తిట్టొద్దన్నా.
వేయకపోతే ఏం పడుతుందిరా?
వాటర్
ఎట్టున్న
వర్షం రాదా?
ఫస్ట్ ఫస్ట్ పడతాగా.
వర్షం వస్తే పడుతుంది లేరా రే వాన్ రే. అరే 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 అరే, మంచి మాట చెప్పిన,
మరి అది అది నువ్వు లాజిక్ మర్చిపోతున్నావు.
మంచి మాట చెప్పిన.
అంతే కదా, కరెక్టే కదా.
లుంగి మచ్చ ఉంది మచ్చా.
కరెక్టే కదా.
ఓ బీడి, ఓ బీడి.
ఇంతకు ముందే వాడిని దెంగింది నేను.
ఎవడాడు? మన ఒకటి కదా మచ్చ.
లేవు.
కొన్ని సిగరెట్ ఉందా?
అది
కొన్ని సిగరెట్ ఇయ్యి.
ఆయన దగ్గర ఏముంటాయన్న ఊకర్రి.
నా దగ్గర లేవురా.
అదే అదే కరెక్ట్ అండి, నాకు తెలుసు.
మచ్చా చూడు మచ్చా, ఒకటి రోడ్డు మీద పైన ఇప్పిస్తా మచ్చా నేను.
లేవురా, నా దగ్గర లేవురా.
ఏ డైరీ చూపిస్తున్నావు ఏంది నాకు?
చెప్పుతో కొడతా నా కొడక.
ఫ్లాట్ కొనుక్కోవడానికి వచ్చినప్పుడు అది అడగండి.
ప్లాట్ తీసుకొని వదలరా నా కొడక, నీ అక్క వదలరా, పుట్టిన కొడక. ఏయ్ చూడు, నువ్వు ప్లాట్ తీసుకొచ్చింది నా కొడుకు ప్లాట్ తీసుకురా.
అంతేగాని బీడీలు సిగరెట్లు ఈ కాదు మచ్చ.
కాదన్నా, కాదు.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. పారనీయ.
నేను అడుగుతా.
అంటే స్థలం ఎంత కమ్ముతావు చెప్పానా ఫైనల్గా? ఎంత కమ్ముతావు?
ఉండనా, అది ముందే చెప్పిన.
ముందు చెప్పాడు.
ఇంకో మాట చెప్పు.
కోటి కాదు కానీ 1.5 కోటి అంటే జాస్తి అవుతుంది. ఓ మొక్కాల కోటి ఇచ్చేబ్బా.
ఆ? అంటే
మొక్కాలు మొక్కాలు దాంట్లో.
మొలకడ.
ములక్కాడంట.
నేను నీకేం అపకారం చేశాను రా?
మొక్కడ కాదురా, పుచ్చిపోయిన పండ్లు నా కొడక.
మంచిగా చెప్పు మచ్చ.
ఇగో ఓన్
ఏయ్, దాంట్లో కాలువద్ది.
కాలువ.
కాలువాది సగం సగం లేదు.
50,000.
35,000.
ఉం?
35,000.
రే 75,000 రా, 75 లక్షలు.
ఉండు ఉండు ఉండు. కోటి రూపాయలు చెప్పిన.
అవును.
75,000.
75?
కోటి 75.
75 లక్షలు.
కోట్లు. దేనికి?
స్థలానికి.
స్థలానికి ఇల్లు కడితే ఉంటుందా?
ఉంటుందన్నా.
పడిపోతే డబ్బులు ఇచ్చేస్తావా?
వంగిపోతుందన్న
ఒరే, అది కట్టేటోడిని అడుగురా.
కట్టే వాళ్ళని అడుగు అది.
ఇది స్థలం అమ్మేవాడిని అడగమన్నారు వాళ్ళు.
ఏమని?
నాకు కూలిపోతే డబ్బులు ఇచ్చేస్తాడు వెనకని. ఇస్తావా?
ఒకవేళ నువ్వే దోసేస్తే?
నువ్వు తెస్తే డబ్బులు ఇవ్వాలి నువ్వే. నువ్వు తెస్తే డబ్బులు ఇవ్వాలి నువ్వే.
అది అట్లా వంగతారా? ఇట్లా నా కొడకలకి పిల్లర్లు బాగా నిలబడతాయి.
పిల్లలు బాగా నిలబడతాయి ప్లేస్ లో.
నిలబడతాయి.
బోర్ వస్తుందా?
బోరు వస్తుంది.
ఏడేయాలి మచ్చ బోరిడా?
సత్యం. ఫోన్ నీటిలో పెట్టు.
ఇప్పుడు గజానికి
నీళ్ళలో పెట్టు.
నీటిలో పెట్టు.
నీళ్ళలో పెట్టేసి.
నీటిలో కాదు, మ్యూట్.
ఫ్రీ కరెంట్ ఉందా? ఏడు నుంచి తీసుకోవాలి?
Free current.
ఏడు నుంచి తీసుకోవాలి?
ఫోన్ నుంచి తీసుకో.
వాడు కరెంట్ బిల్ కట్టమంటుండు.
ఏ రోడ్డు?
ఆడే కరెంట్ బిల్లు.
మచ్చ కడతాడు.
నేనే కడతా.
ఆ, మచ్చ కడతాడు.
నేనే కడతా.
ఎంత కడతావు?
ఏ కోటి రూపాయలు నేను కడతారా?
స్థలం తీసేసుకో ఇంకా.
స్థలం మాకు ఇచ్చే మరి.
రే అదేరా నీ ఎగ్గస్థలం మాటలు మాట్లాడదు.
నేను డౌట్ అడుగుతున్నా.
పట్టుకుంటే నా కొడక తిప్పి నేలకు దెంగతా.
వాళ్ళ డౌట్లు మచ్చా, కరెంట్ బిల్ నువ్వు కడతానా?
నేనే కడతారా లాభర్ నా కొడక.
నువ్వే కట్టు, నువ్వే
ఏయ్ వస్తాను.
పైసలు తెంగిపోతే?
దింగిపోతావా? దింగిపోతావా?
దెంకపాలు అది ఇస్తున్నాం కదా.
కాదు.
స్థలం ఇస్తున్నాం కదా.
ఆ పేపర్లు.
బాండ్ పేపర్లో.
బాండ్ కాదు.
బ్యాండ్ కాదురా నీ అమ్మాయి అబ్బాయి నా కొడకలక.
నిజంగా నీదేనా
అయినా అమ్మాలి మనం.
అదే అదే అదే.
పేపర్లు ఏడబెట్టావు?
బా కారులో ఉన్నాయి బా.
తీసుకురా పో.
నేను తెస్తా. ఫస్ట్ డీల్ సెట్ చేసుకోండి. కరెంటు మీకు పేపర్లు ఇవన్నీ అన్నారు.
కాదు, పేపర్లు చూపియాలి.
ఒరిజినల్ లేకపోతే డూప్లికేట్ లేకపోతే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొట్టుకొచ్చిన
తెస్తా అని చెప్పినా కదరా, ఎందుకు ఇస్తావురా? ఏంది మచ్చా?
నువ్వు ఉండు.
ఆగు. ఏయ్, తెస్తా అని చెప్పినా కదరా. ఏయ్, ఏయ్,
ఏందిరా?
ఏంది?
చెత్తనా.
రే ఏంది?
మీది మీదకి వస్తుంది మరి.
కొడతారా?
కొడతారా? ఎవరు కొడతాడు?
మేమే కొడతాం.
మళ్ళీ కొడతారా?
ఏయ్, భద్రం నా కొడక నిన్ను.
ఏయ్, భద్రం కాదు, ఎవరిని కొడతావు? ఏయ్,
ఏడు తట్టె నీయ పిల్ల నా కొడక.
ఏయ్, ఎవరి మీదకి వస్తున్నావు?
నువ్వు ఉండు.
కస్టమర్స్ మేము.
నువ్వు ఉండు.
ఎవరి మీదకి వస్తున్నావు? ఆ?
ఒరే, నీకు ఏం కావాలి?
చెప్పు.
నాకు పట్టుకోగా.
తమ్ముడు ఎట్రా? ఓవర్ యాక్షన్ దెంగద్దు.
చెప్పు.
ఓవర్ యాక్షన్ దెంగద్దు.
నువ్వు కూడా తెంగొద్దు.
నేను నీతో మాట్లాడాల.
నేను నీకు చెప్పలే.
చెయ్యి గరం ఉందా?
నా మొట్ట పుడిచినట్టే నువ్వు.
ఆగా, చెప్పేది నువ్వు. నీ వాడు, నీ వాడు.
ఏమ్రా పుట్టినా కొడక?
ఇగో, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
పేపర్లు ఉన్నాయి.
అవును.
దొరకలేదురా వాడు. నా కొడక. పారవాడు అక్క.
కామెడీ కోసం ఇదంతా, కామెడీ కోసమా? ఆవేశం రావట్లే నీకు?
అమ్మా అబ్బా,
మరి ఎందుకు పరిగెట్టావు?
ఎందుకు?
అవునులే, ఏం
అసలేదా మచ్చా?
రాలేదన్నా.
ఇది
స్కూటీ మీద కూర్చుందా?
ఇది రాలేదంటే అది ఎట్ట వస్తుంది?
నీకు రాదు, నేను తీస్తా చూడు మచ్చా, చూడు నేను చూస్తా చూడు మచ్చా.
ఏయ్
మళ్ళీ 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 మళ్ళీ
రాలా.
ఆగు మచ్చా.
ఆ లాగ్ ఇదే నా కొడుకు.
నేను ఒకసారి.
వదులునా వదులునా. ఏయ్,
మచ్చా.
Listen to me now.
కాదు,
కొనుక్కోనికి వచ్చిన
ఇదిగో నా కన్ను అక్క వరకు పడింది, అంత ఇచ్చేస్తావా?
నా కన్ను లుంగి మీద పడింది, లుంగి ఇచ్చేస్తావా?
నా కొడక నీ.
10 లక్షలు నువ్వు ఇస్తావా?
ఒకవేళ నీ కొంప గాని పడిపోతే ఉండు బా, నువ్వు ఉండు. నీ కొంప గాని పడిపోతే
మాట్లాడుతున్నాడు,
ఒకవేళ నీ ఇల్లు గాని పడిపోతే నేను ఇస్తా రిటర్న్ 10 లక్షలు.
రిటర్న్ 10 లక్షలు నువ్వు ఇస్తావా?
10 లక్షలు నేను ఇస్తా. నా మడ్డ కూడా ఆలోచించను, నా యాత్ కూడా ఆలోచించను.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది, క్లైమాక్స్ అయిపోయింది.
మీరు
గమ్మున.
అయ్యో, వాళ్ళు కొట్టుకుంటారేంటి?
చచ్చిపోని కానీ చచ్చిపోని.
మీ మనిషి కదా.
కాదు,
ఏ కొట్టుకొని సావు నీరా.
మా మనిషిని కొడుతుండు. మా మనిషి.
వాడు మడ్డు ఈడు కూడా మనం, ఈడు మడ్డోడు కూడా మనం.
అంటే మనం చూసుకుంటా కూర్చుంటామా?
కూర్చుంటావా?
ఆపాలి కదా.
అయితే చూస్తాం. 600 అన్నా ఉన్నా, ఆగ్రహారం బీడా ఉన్నాను పోతున్నా ఎంచుకోవడం పోయింది. ఏ రారా.
చెప్తా వినండి. మా దగ్గర ఒక ఏమంటారు 500 గజాలు కొంటే ఒక అమ్మాయిని ఫ్రీగా ఇస్తాం.
అమ్మాయిని చూపెట్టు ఫస్ట్. మాకు నచ్చాలి కదా మరి.
మీరు అనిపించారు అనుకోండి, ఇట్లా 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 కొట్టుకుంటా.
అట్ట కాదురా నా కొడుకు.
అసలు అమ్మ మీకు అసలు అమ్మని పొండి పొండి వెళ్ళిపోండి. ఇగో ఫైనల్ గా ఇగో 500.
మాకు ఆఫర్ నచ్చింది.
లేదు అమ్మాయి ఇస్తా అంటే అమ్మాయి బాగుంటుందా లేదా మంచిగా ఉంటా కాలు వంకరనా వంకరనా అని అడగొద్దా?
ఏం లేదు, కౌజి పిట్ట ఉన్నట్టు ఉంటుంది.
కౌసు పిట్ట.
కౌజి పిట్ట.
కౌసు పిట్ట.
కౌజి పిట్ట రే గిల్లితే రక్తం వచ్చేస్తుంది.
కౌసు పిట్టకా? కౌసు పిట్టకా?
ఇగో వినండి. అలాగే 1000 గజాలు కొన్న వాళ్ళకి
Aunty free, aunty free.
Aunty free.
ఆంటీని చెప్పు, ఆంటీని చెప్పు.
అన్న అన్న
అంతేనా?
1000 గజాలు కొంటే అమ్మాయి కావాలి మాకు.
అది
కాదు కాదు, మాకు నమ్మకం కుదరలా.
రే, దా. పెట్టు.
కాదు అన్న అన్న
రెండు ముద్దు పెడతాడు రండి.
రా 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 రా
ఫ్రెండ్ అయ్యావు దా.
ఫ్రెండ్ అయ్యా, ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్.
ఫ్రెండ్
రండి, నువ్వు తమ్ముడు పెడతా.
ముద్ద.
చి బాబాయ్.
దా, రండి రండి రండి.
రే లవ్ you రా తమ్ముడు.
సో ఫ్రెండ్ చెప్పు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే,
మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే
ఈడికి రాకుర్రి, ఈడికి మాత్రం రాకుర్రి.
అగ్గిపెట్టి మచ్చ ముద్దు పెట్టాలా?
నాకు ఆఫర్లు నచ్చలే అన్న.
ఒరే ఉండరా రే రే ఉండరా నా కొడక ఉండరా నీ.
ఉండరా, చెప్పు. సో ఫ్రెండ్స్ ఫైనల్ గా అరవకండి. సో ఫ్రెండ్స్
కన్ను గుడ్డు బయట వచ్చేస్తుంది నా కొడక కొట్టే.
లోపలికి ఆపే, ఆపే,
చెప్పు.
సో ఫ్రెండ్స్ ఫైనల్ గా మేము ఇవి మీకు ఎవరికైనా సరే
రా.
ఆగబ్బా శ్రీకాంత్.
గుమ్మనండ్రా రే నీ.